pushpa two సినిమాపై రోజురోజుకి అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. pushpa two సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్కు సిద్ధమవుతుండగా సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో సినిమా ప్రమోషన్స్ కూడా భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఇక నవంబర్ పదిహేడున సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాలకు pushpa two trailer release చేయనున్నారు. pushpa two trailer అదిరిపోయే రేంజ్లో ఉండబోతోంది. ఇక ఈ సినిమాలో సునీల్ మంగళం శ్రీనుగా నటిస్తుండగా పుష్ప టూలో సునీల్ రోల్ చాలా పవర్ఫుల్గా ఉండబోతోందని, సునీల్ అనసూయ రోల్స్ అయితే సినిమాకు మెయిన్ హైలైట్గా కాబోతున్నాయని అంటున్నారు. పుష్ప పార్ట్ వన్లో పుష్పపై భారీగా పగ పెంచుకున్న మంగళం శ్రీను దాక్షాయని పుష్ప పార్ట్ టూలో పుష్పపై ఎలా పగ తీర్చుకున్నారు అనే విషయాన్ని చాలా పవర్ఫుల్గా చూపించబోతున్నారట. అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న పుష్ప సినిమాపై అంచనాలు భారీగా ఉండగా ఈ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నో అంచనాల మధ్య సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా కోసం పాన్ ఇండియా మొత్తం ఒక రేంజ్లో ఎదురు చూస్తోంది. ఈ సినిమాపై చివరిగా ఒక ఐటమ్ సాంగ్ మిగిలి ఉందని చాలా మందికి తెలిసిందే. మరి ఈ సాంగ్ ఏంటి, ఈ సాంగ్లో ఎవరు కనిపిస్తున్నారు అనేది ఆసక్తికరంగా మారగా ఈ మధ్య వినిపిస్తున్న బజ్ ప్రకారం శ్రీలీల ఈ సాంగ్ చేస్తోందంటూ ఆన్ లొకేషన్ పిక్ ఒకటి లీక్ అయింది. ఈ పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినిమా నుండి పోస్టర్ ఎలాగూ లీక్ అయ్యేసరికి మేకర్స్ ఈ సాంగ్ తాలూకు లిరిక్ కూడా రిలీజ్ చేశారు. ఈ సాంగ్ కిసిక్ అంటూ సాగుతుందని సాంగ్ ఆఫ్ the year అంటూ ట్వీట్ చేస్తున్నారు. మొత్తానికి సాంగ్ పై అయితే ఓ క్లారిటీ వచ్చేసిందనే చెప్పాలి. అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న pushpa two సినిమాపై అంచనాలు చూస్తుంటే సినిమా మొదటి రోజు భారీ రికార్డులు క్రియేట్ చేయటం ఖాయమని తెలుస్తోంది. pushpa two సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.